భారత్ మాతాకి. గత 2 రోజుల క్రితం కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రాంతంలో తీవ్రవాదులు ఒక పిరికి పంద చర్యగా మన భారతదేశ ఐకమత్యాన్ని, మన భారతదేశ ఔన్నత్యాన్ని వారు విభజించాలి అనగా ఆలోచనతో కొంతమంది పర్యాటకుల్ని జమ్మూ కాశ్మీర్లో చాలా తీవ్రంగా, దుర్మార్గంగా, హేయంగా హత్య కావింపబడటం, హత్య చేయడం జరిగింది. అయితే మన ప్రభుత్వం తరఫున మోడీ గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకుని, భారతదేశ ప్రభుత్వం తరఫున మన మోడీ గారు, ప్రధాని మోడీ గారు చాలా తీవ్రంగా దీన్ని చర్యగా తీసుకుని వెంటనే చర్యలు తీసుకుని వేట మొదలెట్టడం జరిగింది. పాకిస్తానీ తీవ్రవాదులు పాకిస్తాన్ దేశం యొక్క మద్దతుతో భారతదేశాన్ని విఘాతం కల్పించాలన్న ఆలోచనతో వారు చేస్తున్న కార్యక్రమాలకి ప్రధాని తీవ్రంగా స్పందించడం జరిగింది. దాని మీద చర్యలు తీసుకోవడం జరిగింది. తీవ్రవాదులనైతే ఏరివేత వేయడం కూడా జరిగింది. కానీ ఏదేమైనా మన భారతీయుల్ని, మన సోదరుల్ని మనం తెచ్చుకోలేం. దాని మీద మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితే తీవ్రత కలత చెంది 3 దినములు, 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం, అదేవిధంగా ప్రతిరోజు కూడా మన భారతదేశ ఐకమత్యాన్ని తెలియజేస్తూ నిరసన కార్యక్రమాలు చేయాలని వారు ఆదేశాలు ఇవ్వడం, ఆదేశాలకు భాగంగానే మన మొదటి రోజు అయితే మన జనసేన పార్టీ జెండాని అవతరణం చేసుకోవడం, అదేవిధంగా ఆ రోజు సాయంత్రం మళ్ళీ నిరసనగా వారి కుటుంబ సభ్యులకి తీవ్ర సానుభూతి వ్యక్తం చేస్తూ, సంతాపాన్ని వ్యక్తం చేస్తూ కొవ్వొత్తుల ర్యాలీ కూడా కొత్తపేట మండలంలో జరపడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజున రావులపాలెం మండలం మౌన దీక్ష, నిరసన దీక్ష కార్యక్రమం జరగడం జరిగింది. ఈరోజు మన మండలం ఆలమూరు మండలంలో అయితే మన పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షుల ఆదేశం మేరకు మానవహారం కార్యక్రమాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడం, 3 రోజులు కూడా నిరసన వ్యక్తం చేస్తూ వారికి ఆ కుటుంబాలకి తీవ్రమైన సానుభూతిని వ్యక్తం చేస్తూ మనం తెలియజేసుకుంటూ ఈ సంతాపాన్ని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వారికి కూడా, వారి కుటుంబాలకి, వారి ఆత్మలకు శాంతి కలగాలని చెప్పి ఒక్క నిమిషం మనం.